నమస్తే అన్న, ఏం పేరు?
నా పేరు బండారు శ్రీనివాసరావు అండి.
బండారు శ్రీనివాసరావు గారు. ఎక్కడి నుంచి అండి మీరు?
ఇక్కడ రాజమండ్రి సిటీ నియోజకవర్గం.
సిటీలో ఇప్పుడు పరిస్థితులు ఏ పార్టీ వైపు ఉన్నాయంటారు?
ఇక్కడ పార్టీ అంతా కూటమి అభ్యర్థి వైపు ఆదిరెడ్డి వాసు గారు తెలుగుదేశం అభ్యర్థి, Janasena బీజేపీ కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు ఖచ్చితంగా సుమారు 30-40 వేల మెజార్టీతో నెగ్గబోతున్నారండి.
సో ఇక్కడ మన పరిస్థితి ఇక్కడ చూసుకుంటే కనుక ఈ రాజమండ్రి సిటీలో ఇప్పటిదాకా వైసీపీ గెలిచిన చరిత్ర లేదు.
అవునండి.
కానీ ఈ చరిత్రను మార్చడానికి నేను వస్తానని చెప్పి మార్గాని భరతరామ్ గారు అయితే ఛాలెంజ్ చేస్తున్నారు. ఆ విధంగా లేవంటారా పరిస్థితులు ఆయనకి?
ఆ విధంగా ఏ రకంగా ఉంటాయండి? ఈరోజు స్టేట్ మొత్తం కూడా Jagan కి వ్యతిరేకంగా నడుస్తుంది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేక ధోరణితో ఉన్నారు ప్రజలందరూ కూడాను. ఇప్పుడు భరతరామ్ గారు అని ఆయన ఉన్న రోడ్లు తవ్వించేసి ఏదో పార్కులు డెవలప్ చేసామని పార్కుల్లో వెళ్ళడానికి ఈరోజు ఫీజులు పెట్టారు.
ఫీజులు
మరి అది ఎంతవరకు కరెక్ట్? వాకర్స్ కమ్మాల చెరువు పార్కులో ఫీజు పెట్టారు.
ఏ పారు
ఈరోజు దానాపేటలో కూడా ఫీజు పెట్టడానికి అది కూడా చేస్తున్నారు. మరి పార్కుల్లో ఫ్యామిలీతో వెళ్ళి కాసేపు కూర్చుందామనే వాళ్ళకి వాకర్స్కి ఫీజులు పెడితే ఏ రకంగా న్యాయం చేసినట్టు? అలాగే ఉన్న రోడ్లు కూడా బాగున్న రోడ్లు కూడా తవ్విస్తున్నారు. మరి 5 సంవత్సరాల నుంచి కష్టపడ్డాం కదా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఉన్న రోడ్లు తవ్వించడం ఏంటి? అది ఏ రకంగా కరెక్ట్? ఈరోజు చెత్త పన్ను ఉంది, కొన్ని సందుల్లోకి ఈ వాహనాలు వెళ్ళవు. ఆడవాళ్ళందరూ పొద్దునే వచ్చి నైటీలతో వచ్చి 50 రూపాయలు కడుతూ ప్రతి నెల ఒక్కో చోట 100 రూపాయలు కడుతూ ఆ బీచ్ వరకు వచ్చి ఈ చెత్త పన్ను వేయమంటున్నారు. పైగా అక్కడికి వెళ్ళిన తర్వాత పొద్దుటే ఈ లేడీస్ నైటీతో వెళ్ళిన తర్వాత పోనీ వాళ్ళు చెత్త పన్ను తీసుకుని ఎమ్మటే వ్యాన్లో వేసుకుంటున్నారంటే అది లేదు. ఇది పొడి చెత్త తడి చెత్త కలిసి ఉంది, దీన్ని ఇక్కడ వేరు చేయండి అని చెప్పి రకరకాల ఇబ్బంది పెడుతున్నారు ఆడవాళ్ళని. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఒక్కసారి ఈవినింగ్ టైం తీసుకుంటే మీరు వైన్ షాప్ దగ్గరికి మీ వైసీపీ నాయకులు వెళ్ళి ఒక మూల నుంచోండి. నిజంగా అనకూడదు కానీ ముఖ్యమంత్రిని ఈ మద్యశాఖ మంత్రిని ఎన్ని రకాలుగా తిట్లు తిడుతున్నారో నిజంగా నేను తెలుగుదేశం పార్టీ అభిమాని అయినా కానీ, నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తినైనా కానీ వాళ్ళు తిట్టే తిట్లు చూస్తుంటే నాకే బాధ కలుగుతుంది. డబ్బులు ఇచ్చి కూడా ఒకప్పుడు 50-100 ఉన్నటువంటి మద్యం ఈరోజు 200-300 చేసినా కానీ కొంతమంది ఎంజాయ్మెంట్ గురించి తాగుతారు, కొంతమంది వీక్నెస్తో తాగుతారు, కొంతమంది రకరకాలుగా తాగుతారు. కానీ మా డబ్బులు ఇచ్చి మేము కొనుక్కున్నప్పుడు అక్కడ కనీసం మంచి బ్రాండ్ కూడా లేదని అమ్మని వాళ్ళని చెల్లిని అందరినీ తిడుతున్నారు. మరి అది ఎంతో, అది మీకు అవసరం? అది మా డబ్బులతో మేము కొనుక్కొని మేము ఆరోగ్యం పాడు చేసుకున్నప్పుడు మీరు మంచి కనీసం మంచి మద్యాన్ని ఇవ్వాలి కదా. ఇకపోతే చెత్త పన్ను ఒకటి, అలాగే కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు మీరు?
చాలాసార్లు
చాలాసార్లు పెంచారు. నీటి పన్నులు, ఇదివరకు ఆస్తి పన్ను పెంచితే ముందు నోటీస్ ఇచ్చేవాళ్ళు, మీకు ఈ 6 నెలలకి ఒక 500 పెంచినా 1000 పెంచినామని. ఈరోజు నోటీస్ ఇవ్వట్లేదు, డైరెక్ట్గా డిమాండ్ నోటీస్ ఇచ్చేస్తున్నారు. అంటే మీకు ఇంత పెరిగింది, మీరు ఇంత కట్టండి అని చెప్తున్నారు. 2000 ఉన్న పన్ను 2500 కట్టండి అని ఇస్తున్నారు. ప్రతి 6 నెలలకి 15% ఇంటి పన్ను పెంచుతున్నారు. ఇది మరి ఏ రకంగా సమంజసం మీకు? మరి మధ్యతరగతి వాళ్ళందరూ ఏమైపోతారు? పేదలందరూ ఏమైపోతారు? మీరు ఈ రోజు ఇచ్చే రేషన్ బియ్యం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం దాన్ని మీ బొమ్మ పెట్టుకొని మేము ఇస్తున్నాం ఫ్రీగా అంటే జనాలందరూ ఎర్రోళ్ళ? ఈరోజు సోషల్ మీడియా చాలా యాక్టివిటీ అయింది. మీరు
గతంతో పోలిస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైనా తెలిసిపోతుంది.
చాలా యాక్టివిటీ అయింది. మీరు బటన్ నొక్కానన్నారు. మొన్న 4వ విడత డ్వాక్రా మహిళలకి గ్రూపులకి మీకు జగనన్న తోడో జగనన్న ఆసరాని ఏదో అమౌంట్ వేశారు. ఈ రోజు మీరు ఇప్పుడు నాకు కూడా వస్తే చూపిస్తాను. మా వార్డులో కనీసం ఉన్న ఒక 100 గ్రూపులు ఉంటే 30-40 గ్రూపులకి డబ్బులు పడలేదు,
ఇది నేను కూడా విన్నాను. ఏంటంటే చాలా మందికి బటన్ నొక్కిన తర్వాత కూడా చాలా రోజుల తర్వాత పడ్డాయి, ఇంకా కొంతమందికి పెండింగ్ ఉన్నాయి అంటున్నారు.
ఇంకా రాలేదు. ఎలక్షన్ అవుతుంది, ఎలక్షన్ కూడా వస్తుంది. మీరు 5 సంవత్సరాల నుంచి నిద్రపోయి ఇప్పుడు మీ డిఎస్సి ఇస్తాం 2 నెలలు అంటే 2 నెలలు అసలు నీ గవర్నమెంట్ ఉంటుందా?
సరే, ఇప్పుడు TDP వాళ్ళు అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి చేస్తామని చెప్పి అంటున్నారు. ఎన్ని పోస్టులు వదులుతున్నారని చెప్పి అనుకుంటున్నారు. నిజంగా చేస్తారని చెప్పి మీరు విశ్వసిస్తున్నారా?
మేము నిజంగా చేస్తున్నారని మేము కాదు, TDP వాళ్ళు కాదు, ప్రజలే అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చాం, గతంలో అనేక ఉద్యోగాలు భర్తీ చేసాం, కరెంటు బిల్లులు ఇంత దారుణంగా పెంచలేదు, ఇంటి పనులు ఇంత దారుణంగా పెంచలేదు. ఈ రోజు మా రాజమండ్రి చాలా ప్రశాంతంగా ఉండేది. గోదావరి నదీ తీరాన్ని వచ్చి ఎవరైనా సరే ఉండాలనుకునేవాళ్ళు. ఈ రోజు ఈ రాజమండ్రి నగరం ప్రశాంతత లేదు, భద్రత లేదు, లేడీస్కి సురక్షితమైనటువంటి జీవన విధానం లేదు. గంజాయి తాగుతున్నారు, బ్లేడ్లు పెట్టి కోస్తున్నారు. మీరు ఇక్కడ అవుట్ కట్స్లో తీసుకుంటే, ఈ బ్రిడ్జీల మీద అది తీసుకుంటే అనేక మంది బ్యాచ్లు వెళ్ళేటువంటి ట్రావెల్స్ అందరినీ ఆఫ్ చేసి బ్లేడ్లతో కోసి నీ దగ్గర ఉన్న బంగారం డబ్బు ఇస్తామన్నారు. దీని అందరికీ కారణం మరి లా అండ్ ఆర్డర్ మరి ఏం చేస్తుంది?
పోలీసులు ఏం చేస్తున్నారంటే ఏం చేయట్లేదా?
మరి పోలీసులు ఏం చేస్తున్నారంటే పోలీసు ఆ మంత్రికి ఉండాలి, హోమ్ మినిస్టర్కి ఉండాలి, దాని వ్యవహారం ఏంటనేది.
హోమ్ మినిస్టర్ కూడా మీ జిల్లా వాసే కదా.
మా ఉపయోగం ఏముంది? హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారి యొక్క నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆ బ్యానర్ సంబంధించి
మా బ్యానర్ సంబంధించి చిన్న విషయం అది. మరి ఒక నిండు ప్రాణాన్ని ఒక దళిత యువకుడిని మీరు ఒక దళిత మహిళా మంత్రి మరి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈ రకంగా జరిగిందంటే ప్రజలకి ఇదంతా తెలీదా? మరి నిన్న కాక మొన్న శిరోమండం కేసులో మరి 18 నెలల జైలు శిక్షను 2,50,000 ఎంత అమౌంట్ కట్టమని మండపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులకి ఇచ్చినప్పుడు నువ్వు నిజంగా దళిత పక్షపాతం అయితే ఆ ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి టికెట్ని రద్దు చేయి, వేరే అభ్యర్థిని నిలబెట్టు. అక్కడ ఇక్కడ నీ రుజువైంది కదా కోర్టులోని. ఒక దళిత శిరోమండం కేసులో నీ వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తికి మరి ఈరోజు జైలు శిక్ష పడినప్పుడు ఆ ఎమ్మెల్యేని నీవు వైసీపీ అభ్యర్థిగా ఎక్కడ ఎలా నిలబెడతావు అంటే మరి దళితులందరినీ కూడా నువ్వు మరి ఈరోజు అవమానించేటట్టే కదా.
ఏం ఆలోచిస్తున్నట్టే?
ఏం భావిస్తున్నట్టు? మరి దళితులకి ఏం సమాధానం చెప్తున్నట్టు నువ్వు? అందువల్ల నువ్వు బేషరతుగా సమాధానం చెప్పి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు కాబట్టి రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా నీకు సమానం అనుకున్నప్పుడు మరి దళిత శిరోమండం కేసులో ఒక వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్కి మరి ఈరోజు నీకు జైలు శిక్ష విధిస్తే మరి నువ్వు ఆ వ్యక్తికి ఏ రకంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసాడంటే అర్హత నువ్వు కల్పిస్తావు? దీనికి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ముఖ్యమంత్రి స్వయంగా దీనికి జవాబుదారీ, జవాబు చెప్పాలి. అది పరిస్థితి అండి.
ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు?
సుమారు 140 సీట్లు ఎన్డీఏ కూటమి ఈరోజు తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ అభ్యర్థులకి గ్యారంటీ వస్తాయి. ఆల్రెడీ సర్వేలన్నీ కూడా 20 పార్లమెంట్ నియోజకవర్గాలు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్తుంది. 20 అంటే 20 × 7 140 సీట్లు ఈ కూటమికి వస్తుంది. అందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అలాగే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, బీజేపీతో కలిశారు ముస్లిం ఓట్లు పడవని. ఈరోజు తలాక్ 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 అని 3 సార్లు చెప్పి ఒక పెళ్ళాన్ని కాదు 100 మందిని మార్చేవాళ్ళు ముస్లింలు. అటువంటిది ఈరోజు ముస్లిం మహిళలందరూ కూడా బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను చాలా
ఇప్పుడు మైనార్టీ రిజర్వేషన్ ఏదైతే మనకి గతంలో లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆ 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి పలు దఫాల్లో పలు మీటింగ్లో చెప్పుకుంటున్నారు. వేరే వేరే నాయకులు కావచ్చు, అమిత్ షా వంటి నాయకులు కావచ్చు, ఇక్కడ పోటీ చేసినటువంటి పురంధేశ్వరి కావచ్చు, అటు కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా తెలియజేశారు. 4% రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. దాన్ని మీరు ఏకీభవిస్తారా లేకపోతే విమర్శిస్తారా?
ఈరోజు ఏ విధమైన ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏమీ తీసేసేది అయితే జరగదండి. అది కేవలం ప్రాపకాండ మాత్రమే, అటువంటిది ఏమీ జరగదు. అలా ఈ ముఖ్యమంత్రి ఇంత దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ రోజు chandrababu naidu గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఈ andhrapradesh లో కాపులు అత్యధికంగా ఉన్నారు, కాపులకి రిజర్వేషన్ కల్పించి పార్లమెంటుకు పంపించారు అసెంబ్లీలో తీర్మానం చేసి. ఇప్పుడు నువ్వు తీర్మానం చేసింది నువ్వు రద్దు చేసే అధికారం నీకు ఎవరిచ్చారు? కాపులకి రిజర్వేషన్ చేసి అసెంబ్లీకి పంపిస్తే ఆనాడు chandrababu naidu గారు నువ్వు రద్దు చేయవలసిన పని ఏది? అది అమలు జరుగుతుందో మాంతాదో అది తర్వాత సంగతి, ఉన్నదాన్ని రద్దు చేయడం ఏంటి? అటువంటి పార్టీకి ఈరోజు కొంతమంది మేము కాపులను ఉద్ధరిస్తామని చెప్పేటట్టు ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, ఆ హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు మరి మరి
మొన్నటిదాకా వాళ్ళు వీళ్ళతోనే కలిసి వేసి తిరిగారు కదా, మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చారంటారు వాళ్ళు?
ఎందుకు బయటకు వచ్చారు? Janasena నాయకులు Pawan kalyan గారు వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారు కాళ్ళు పట్టుకోవాలట. అసలు నువ్వు కాపులకి ఏం ఉద్ధరించావు? మాలాంటి అమాయకులందరినీ నువ్వు మభ్యపెట్టి గరిటలు పళ్ళాలు కొట్టించావు కదా రోడ్డు మీదకి ఎక్కించి కాపు జాతిని అంతాను. మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీలో కాపు రిజర్వేషన్ని తీర్మానాన్ని రద్దు చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపించినప్పుడు నువ్వు అప్పుడు ఎందుకు బయట రాలేదు? మరి ఏ రోజు నువ్వు ఈరోజు ఏ సిగ్గు మొహం ఏతో నువ్వు వైసీపీ అభ్యర్థులకి నువ్వు ప్రచారం చేస్తున్నావు? నువ్వు ఏ రకంగా అప్పుడు కాపు జాతిని ఉద్ధరించే నాయకుడు అవుతావు?
ఇంకోటన్నా, ఇప్పుడు ఫైనల్లీ కాపులు అందరూ కూడా ఎటువైపు ఉన్నారు?
కాపులందరూ కూడా ఈరోజు ఎన్డీఏ అభ్యర్థుల వైపే ఉన్నారు, ఎన్డీఏ కూటమి వైపు ఉన్నారు,
ఎవరు వెనక ఉన్నారు? Pawan kalyan వెనకే ఉన్నారా?
Pawan kalyan వెనకే ఉన్నారు. అల్టిమేట్గా Pawan kalyan ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న బీజేపీలో ఉన్న ఏ కాపులందరూ కూడా Pawan kalyan అనే వ్యక్తి అక్కడ ఒక కాపు నాయకుడిగా ఉన్నాడు. ఈ రోజు రాష్ట్రంలో Pawan kalyan అనే వ్యక్తి
కాపు నాయకుడా లేకపోతే నాయకుడా?
ఈ రోజు Janasena పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాపు నాయకుడు. అందువల్ల మిగిలిన అన్ని కులాలతో పాటు కాపులు కూడా ఎక్కువ మంది జనసేనకు సపోర్ట్ చేస్తారు. సో జనసేనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా బీజేపీ తెలుగుదేశం పార్టీకి కూడా జనసేనలో ఉన్న వాళ్ళు కానీ మిగిలిన వాళ్ళు అందరూ ముఖ్యంగా కూటమికే మద్దతు ఇస్తారు. అందువల్ల ఎన్డీఏ కూటమి కంపల్సరీ 140 సీట్లలో
గోదావరి జిల్లాలు రెండిట్లో కూడా ఇదే పరిస్థితులు ఉన్నాయా?
ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా, ఇటు విశాఖపట్నం కూడా కాపులు అత్యధికంగా ఉన్నారు. కాపులు కంపల్సరీ ఈ అభ్యర్థులకి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి సపోర్ట్ చేస్తారు. అలాగే దళితుల మీద జరిగినటువంటి దాడులు, అలాగే ఇలా ఈరోజు విదేశీ విద్యా విధానం ఉంది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ విదేశాలకి Chandrababu Naidu గారి టైంలో విదేశాలకు వెళ్ళేవాళ్ళు చదువుకోవడానికి. మరి అవన్నీ రద్దు చేసావు కదా నువ్వు. ఈరోజు విదేశీ విజ్ఞానం ఎక్కడుంది? విద్యా విధానం లేదు కదా. అందువల్ల అన్ని
జగనన్న విదేశీ విద్యా దీవెన వచ్చింది, కానీ కాకపోతే దాంట్లో యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో కుదించేశారు, 100 కుదించేశారు.
కుదించేశారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది. ఒక రకంగా మేము వాళ్ళ ఫాదర్ని చాలా మెచ్చుకుంటాం. ఆరోగ్యశ్రీలో అన్ని రకాలు పెట్టాడు. మరి ఈయన ఈ ఆరోగ్యశ్రీ పథకంలో హాస్పిటల్కి డబ్బులు ఇవ్వట్లేదు కదా. వాళ్ళు 33 సార్లు మేము ఆరోగ్యశ్రీని మేము ఆఫ్ చేస్తున్నామని నోటీసులు ఇచ్చారు, స్ట్రైకులు చేశారు, ఆఫ్ చేశారు. ముందు వాళ్ళకి డబ్బులు ఎత్తేనే కదా మరి పేదవాడికి
ఇది గతంలో ఇక్కడ TDP ప్రభుత్వంలో కూడా ఒక 2 సార్లు జరిగింది కదా ఇది, మరి అలానే
దాన్ని ఎమ్మటే రెక్టిఫై చేశారు, రీఎంబర్స్ చేశారు, ఎమ్మటే రెక్టిఫై చేశారు.
రీఎంబర్స్ చేశారంట.
మరీ ఎంత మొద్దుండేంత లేదు అప్పుడు. అందువల్ల గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు మీరు 3 రాజధానులు అన్నారు, పోనీ వైజాగ్ రాజధాని అన్నారు, కానీ అదైనా చేయగలిగారా మీరు? అక్కడ ఉన్న ఆస్తులను దోశారు. అసలు ఈ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్లు పెట్టినటువంటి ఏ ప్రభుత్వం అయినా ఉందా? ఏకైక సీఎం ఇతను. ఇదేంటంటే ఆర్ట్స్ కాలేజీ కొద్ది రోజులు ఆర్ట్స్ కాలేజీ కూడా తాకట్లు పెడతారంటున్నారు, డబ్బులు పెడతారంటున్నారు.
ఇది కూడా పెడతారంటారా?
రేపు పొద్దున అప్పుడు మేము ఇక్కడ వాకింగ్ రావడానికి ఉండదు, ఇంకా అలా పోవాలి హైవే మీద నడుచుకుంటాను. ఈ అసలు ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్లు పెట్టడం ఏంటండి? ఒక గ్రౌండ్ ఉందంటే ఇలా పబ్లిక్ వచ్చి అవి వాకింగ్ చేసుకుంటారు, లేదన్నా ఫంక్షన్లకు ఉపయోగించుకుంటారు. ఈరోజు మీరు సచివాలయాలు పెట్టారు, మాకు వార్డుల్లో చిన్న చిన్న కమ్యూనిటీ హాల్స్ ఉండే, ఈ చిన్న చిన్న సచివాలయాలు చేశారు.
అవును, కమ్యూనిటీ హాల్స్ని సచివాలయాలు
నువ్వు సచివాలయం పెట్టాలనుకుంటే నీ సొంత నిధులతో ఒక కనీసం పోనీ అప్పటికప్పుడు తాత్కాలికంగా అంటే ఆ కమ్యూనిటీ హాల్స్ని సచివాలయం చేసావు,
ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉన్నాయో అక్కడ కమ్యూనిటీ హాల్స్లో షిఫ్ట్ చేసేసారు, లేని చోటేమో కట్టడం జరిగింది.
కట్టడం జరిగింది. మరి ఆ ఉన్నట్లు మళ్ళీ మార్చాలి కదా. ఇప్పుడు ఆ కమ్యూనిటీ హాల్స్ ఏమైనా అంటే చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు 2000 3000 మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చి మేము ఫంక్షన్లు చేసుకునేవాళ్ళం.
ఫంక్షన్స్ కావచ్చు, అలాంటివి చేసుకోవడానికి
మరి 50,000 2 లక్షలు ఇచ్చి ఫంక్షన్లు చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి నీది పేదవాడి ప్రభుత్వం అన్నప్పుడు పేదవాడికి ఉన్న అవకాశాలన్నీ కూడా తీసేస్తే ఇక మేము ఎలాగ ఓట్లేస్తారు ఈ పేదవాళ్ళందరూను?
అయితే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారంట.
అందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. Bye bye YCP, we are welcome to NDA అభ్యర్థులు, ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, Janasena.